దసరా నవరాత్రులలో అమ్మవారిని పూజించే తొమ్మిది రూపాలను వివరించారు ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని వివిధ అలంకారాలతో పూజించడం ఆచారం ఈ నవరాత్రులు దుర్గాదేవి మహిషాసురునిపై సాధించిన విజయాన్ని స్మరించుకుంటూ ఆమె వివిధ రూపాలను పూజించి శక్తిని పొందేందుకు భక్తులు జరుపుకునే పండుగ ఈ పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకుంటారు మరింత సమాచారం మా కర్నూలు ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు ఈ రోజు నుంచి అక్టోబర్ రెండు వరకు దసరా నవరాత్రులు ప్రారంభమైనవి ఫస్ట్ రోజు బాలా త్రిపుస్తుగా అమ్మవారు మనకు ప్రతి సమయం జరుగుతుంది అయితే ఈ సోమశెట్టి నగర్లో ట్యాంక్ దగ్గర విగ్రహాన్ని నిలబెట్టిన ప్రధానమైన కార్యక్రమ నాగమణి గారు ఉన్నారు అయితే మనతో ఉన్నారు వాళ్ళని డీటెయిల్గా మొత్తం అడిగి తెలుసుకున్నాం మేడం చెప్పండి మేడం ఈ విగ్రహాన్ని నిలబెట్టడానికి ఈ సోమశెట్టిలో ఎందుకు పనుకున్నారు అమ్మవారు మహిళలంటే ఆదిపరాశక్తి మా సోమశెట్టి నగర్ కర్నూలులో మహిళలంతా ఆది మరో ఆదిపరాశక్తి అయ్యి మహిళల మీద జరుగుతున్న కొన్ని దాడుల్ని వాళ్ళు వాళ్ళుగా ఎదుర్కోవలసిన శక్తి ఆ పరాశక్తి వాళ్ళందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మరి మా నగర్లో ఉన్న మహిళలు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి విద్యా బుద్ధులతో అంటే సాంప్రదాయంగా మనం మన పద్ధతులు ఎలా ఉంటాయి ఎలా చేసుకోవాలి తెలంగాణ అంటే బతుకమ్మ ఫేమస్ అయిపోయింది అలాగే నవరాత్రులంటే మనకు కూడా అమ్మవారు ఫేమస్ అనేది మన వాళ్ళు కూడా అర్థం చేసుకొని అందరూ దసరా ఎప్పుడు వస్తుందా అనేలాగా ఎదురు చూడాలి వినాయక చవితిని ఏ విధంగా అయితే మనం ఆస్వాదిస్తున్నామో అలాగే దసరా నవరాత్రుల్ని కూడా ఆస్వాదించాలని మనం కోరుకుంటున్నాం గతంలో ఇక్కడ వినాయకుడిని ఎంతో వైభవంగా జరిపించే ఘనత మీకే దక్కింది అయితే మాంచడానికి ఎంతో ఓపికతో ఇంట్లో ఫ్యామిలీ కానీ ఇట్లా డ్యూటీ కానీ ఇట్లా మళ్ళీ వచ్చి ఇట్లా చేసుకోవడం కానీ మీకు లేదు ఇంకా హ్యాపీనెస్ ఉంది అందరి మధ్యలో ఈ విధంగా చేసుకోవడం చాలా ఆనందం అయితే ఈరోజు దసరా చేసుకుంటున్నామంటే వినాయక చవితి ఉత్సవాలే మాకు చాలా ముఖ్యం ఆ టైంలో పిల్లలు బాగా కష్టపడి పనిచేశారు వాళ్ళలో మహిళలు కూడా చాలా ఎత్తున అసలు దాదాపు నిమజ్జనం రోజు వెయ్యి మంది మహిళలు ఇంకా ఇక్కడ హాజరైనారు అంటే ఆ క్రౌడ్నెస్ చూసి వీళ్ళలో ఎంత ఇంట్రెస్ట్ ఉంది అంటే మనం ఈ విధంగా ముందుకు తీసుకెళ్తేనే కదా ఎవరో ఒకరు సపోర్ట్ ఇవ్వాలి అనేది అనుకున్నాము అందుకే అందరం కలిసి కాలనీ వాసులంతా కలిసి డిసైడ్ చేసుకొని దసరా నవరాత్రులు మొదలుపెట్టారు అంటే ఇప్పుడు ఈ కారణం మహిళల మీద దాడి జరగడం ఆ శక్తి రావాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రతి మహిళ అది వాళ్ళలో లోపల దాగుంటుంది అది బయటికి రాదు ఇట్లాంటి కార్యక్రమాలు జరిగితే మహిళలంతా చూస్తున్నాం కదా అందరు ఇక్కడికి వచ్చి కూర్చోవటం అంటే ఒకరి సమస్యలు ఒకరు చెప్పుకోవటం ప్రశాంతంగా ఆ ఇంటికి సంబంధించినది ఫ్యామిలీ ఏదైనా స్ట్రెస్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి అందరు రిలాక్స్ అవుతారు మంచిగా అందరు కలిసిమెలిసి ఉంటారు అందరికి పరిచయాలు ఏర్పడతాయి సమస్యలు తీరుతాయి అని అనుకుంటున్నాను అందుకోసమే అందరు కలవడానికి ఒక వేదికలాగా మేము వాడుకుంటున్నామండి మేడం ఈ రోజు నుంచి పూజలు అక్టోబర్ రెండు వరకు ఏ రకంగా ఏ రకంగా పూజలు జరిగే కొంచెం వివరిస్తున్నాం మనకి విజయవాడలో దుర్గామాతకి ఏ విధంగా అయితే అలంకారాలు ఉంటాయో అలాగే ప్రతిరోజు ఇక్కడ కూడా మేము అలాగే అనుకున్నాము అక్కడ ఏ విధంగా అయితే పూజలు నిర్వహిస్తామో ఇక్కడ కూడా అదే విధంగా పూజలు నిర్వహిస్తాం ఈ రోజు మొదటి రోజు బాల త్రిపురసుందరి రేపు గాయత్రి దేవి గారు మూడవ రోజు అన్నపూర్ణాదేవి నాలుగో రోజు శాకాంబరి దేవి ఐదవ రోజు దేవి ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి దేవి ఏడవ రోజు మహాచండీ దేవి ఎనిమిదవ రోజు సరస్వతీ దేవి తొమ్మిదవ రోజు దుర్గాష్టమి పదవ రోజు మహిషాసుర మర్దిని పదకొండవ రోజు రాజరాజేశ్వరి దేవి ఎప్పుడు తొమ్మిది రోజులే నవరాత్రులు వచ్చేవి ఈసారి పదకొండు రోజులు నవరాత్రులు ఉన్నాయి అంత విశిష్టమైన రోజు విశిష్టమైన విశిష్టత కలిగిన నవరాత్రుల్లో మేము అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించుకోవటం అంటే పూజలు జరుపుకోవటం మాకు కల్పించిన భాగ్యంగా మేము అనుకుంటున్నాం నా పేరు నాగమణి అండి సోమ్శెట్టి నగర్ నివాసిని మనతో మాట్లాడడానికి ఇంకొక భక్తురాలు కూడా ఉన్నారు వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం నా పేరు ప్రమీలమ్మ ఇక్కడ పంతొమ్మిదో వారిలో సోమశెట్ నగర్ వాటర్ ట్యాంక్ దగ్గర చరణ్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతు జరుపుకుంటున్నాము అందరం మహిళలంతా కలిసి మెయిన్గా నామణి మేడం గారి ప్రోత్సాహంతో జరుపుతూ ఉన్నాము ముఖ్యంగా ఇక్కడ మహిళలు ఆది పరాశక్తి ప్రకృతి మహిళా ప్రకృతి శ్రీ అన్నట్లు అందరికీ తెలిసినటువంటి విషయము ఈరోజు మహిళలు శక్తివంతంగా తయారయ్యి వాళ్ళ సమస్యలను భవిష్యత్తులో ఇక్కడ జరిగే పూజలను బట్టి ఇంకా ధైర్యంతో అందరిని ఎదుర్కోవాలని చెప్పేసి ఒక విషయము మహిళ స్త్రీ ప్రకృతి అన్నట్లు ఇక్కడ ట్యాంక్ దగ్గర ఇక్కడ ఒక పార్క్ ఉంది అంతవరకు ఏం డెవలప్మెంట్ అనేది లేదు ఇక్కడ కొంచెం అందరికీ వాకింగ్ వే అవన్నీ పిల్లల కోసము అవన్నీ ఎక్సర్సైజ్ అవన్నీ అవన్నీ పరిసర పరికరాలు అవన్నీ ఏర్పాటు చేసుకోవాలని ఒక ఉద్దేశంతో అదేవిధంగా తొమ్మిది రోజులు విజయవాడ కనకదుర్గమ్మకు ఎట్లా జరుగుతుందో ఆ విధంగా అన్ని తొమ్మిది రోజులు అన్ని అవతారాలతో మేము ఈ ఉత్సవాన్ని విజయవంతం చేసుకుంటామని చెప్పేసి కమిటీ తరఫున తెలియజేస్తా ఉన్నాను అయితే ఈ సొంబెట్టి నగర్లో మహిళలంతా కలిసి ఇక్కడ ఏర్పాటు చేసుకుని కమిటీ మెంబర్లు విజయవాడలో ఎట్లా తొమ్మిది రోజులుగా నవరాత్రులు అదే అదేవిధంగా ఇక్కడ కూడా నవరాత్రులు జరపాలని చెప్పి నాగమణి గారు డిసైడ్ చేశారైతే ఈ కాలనీ వాసిలో ఆడళ్ళకి కానీ ఏదైనా సమస్యలు వచ్చినా కూడా ఇక్కడ చర్చించుకోవడానికి ఒక వేదిక ఉంటుందని చెప్పి ఒక అమ్మవారిని ఒక ప్రాశక్తిగా ఊహించుకొని ఇక్కడ మహిళలు ఒక శక్తివంతులు కావాలని చెప్పి ఇక్కడ సోమశె నివాసాలు అంతా జరుగుమంది కర్నూలు కుమార్ జెడ్టీవీ కర్నూలు